G NEWS, ఇది ప్రజా వేదిక.
Okay, good afternoon all. ఈరోజు కేయూసీ పోలీస్ స్టేషన్లో మనకు ఒక 31st నుండి 3rd వరకు
ఒక ఇంట్లో తాళం వేసి విజయ్ విజయ్
ఏది విజయపూర్ కాలనీలో తాళం వేసుకొని వాళ్ళు కంప్లైంట్ వాళ్ళు వెళ్ళిపోతారు. లేకపోతే మనకు వచ్చేసి 3rd రోజు ఇట్లా దొంగతనం జరిగిందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దానిపైన ఇమీడియట్గా వెరిఫై చేయడం జరిగింది. అందులో మాకు ఒక క్లూ వచ్చింది. ఆ సీసీ కెమెరాల క్లూ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ క్యాచ్ చేసుకొని దానిపైన మనం టీమ్స్ ఒక 3 టీమ్స్ డివైడ్ అయ్యి వాళ్ళ కొరకు సెర్చ్ చేస్తున్న భావంలో మనకు ఈరోజు భీమారం జంక్షన్ దగ్గర మళ్ళీ వాళ్ళు తారసపడడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళను అప్రహెండ్ చేసుకొని తీసుకొచ్చి మనం ఇంట్రాగేషన్ చేస్తే ఈ కేసు ఏది విజయపూర్ కాలనీలో వీళ్ళు దొంగతనం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అందులో ఏంటంటే వాళ్ళ ఏమో ఏంటంటే డే టైంలో మామూలుగా సంచులు వేసుకొని ఇది ఇనుప సామాన్లు, తర్వాత ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకునేటట్టు వచ్చుకుంటూ తర్వాత ఎక్కడ దొంగతనము చేసేందుకు అవకాశం ఉన్న తాళాలు వేసిన ఇండ్లు వాళ్ళని వెరిఫై చేసుకొని నైట్ అయితే నైటు, డే అయితే డే వరకు వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని, ఈ కొత్తగా ఏంటంటే వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని వీళ్ళని బట్టి గోడలు దుంకిపోయి కూడా మహిళలు కూడా అంటే ఈ వీళ్ళు కూడా దొంగతనం చేసేందుకు అవకాశం ఏర్పడుకొని మనకు థర్డ్ రోజు వాళ్ళు దొంగతనం చేసినట్టు తెలిసినది. వాళ్ళ ఇంట్రాగేషన్లో ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర టోటల్ ప్రాపర్టీ మనం రికవరీ చేయడం జరిగింది. దాదాపు వాళ్ళు మొత్తం మనకు 17.5 తులాల గోల్డ్ దొంగతనం చేస్తే ఇంటాక్ట్ అంటే ఏది దొంగతనం జరిగిందో దాన్నే మనం రికవరీ చేసుకోవడం జరిగింది. అది ఇక్కడ చూపించడం జరుగుతుంది. తర్వాత ఇందులో ముగ్గురు ఉన్నారు.
రోజు.
వీళ్ళు వచ్చేసి A1 వచ్చేసి Kadamanchu Lachamma, ఒకరు తూర్పాటి రాజీ, తర్వాత కనకలక్ష్మి అని చెప్పి వీళ్ళు ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఒక అత్త, ఇద్దరు కోడళ్ళు. తర్వాత ఇందులో తూర్పాటి రాజు అనే ఆమె ఇంతకుముందు కూడా 2 కేసులు ఆత్మకూరు లిమిట్స్లో ఉన్నవి. అక్కడ కూడా దొంగతనం చేసి జైలుకు పోవడం జరిగింది. వీళ్ళకి ఇదే వృత్తిగా ఏర్పడడం జరిగింది. ఇప్పుడు వీళ్ళపైన ఇక నుండి వాళ్ళు దొంగతనం చేయకుండా వాళ్ళపైన చట్టరీత్యా ఇంకేం తీసుకోవాలనో దాన్ని తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. తర్వాత దీని ద్వారా ముఖ్యంగా మనకు ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి కొంతమంది ఎవరైనా తాళాలు వేసుకొని పోతే ఇమీడియట్గా లోకల్ పోలీస్కు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇటువంటి లేడీస్ కానీ తర్వాత జెంట్స్ కానీ ఎవరన్నా కాగితాలు ఏరుకునేందుకు వచ్చినా కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకోమని చెప్తున్నాం వాళ్ళు కూడా. ఎందుకంటే కాలనీ వాసులకు కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకొని కొంతమంది వాళ్ళకు కూడా భయం ఏర్పడుతుంది ఆ ఫోటోలు తీసుకుని. అవసరం అనుకుంటే కాలనీ వాళ్ళని కూడా మీరు ఈ ఏరియాకి ఎందుకు వచ్చారు, ఎవరు మీరు అని చెప్పేసి డీటెయిల్స్ సేకరించండి. లేదు అనుకుంటే మాకు డయల్ 100 చేసినా కూడా మేము ఇమీడియట్గా మా పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కేసుకు మనకు ముఖ్య క్లూ ఏంటంటే సీసీ కెమెరాలు. కాబట్టి ప్రత్యేకంగా మళ్ళొక్కసారి మా పోలీస్ తరఫున, కమిషనరేట్ తరఫున, తర్వాత మా డివిజన్లో పబ్లిక్ అందరూ తెలియనిది, ఎవరికి కుటుంబం వాళ్ళకి సాధ్యమైనంత వరకు అట్లీస్ట్ ఒక 4 కెమెరాలన్నా ఆ ఇంటికి పెట్టుకుంటే ఆ ఏరియాలో ఏం జరిగినా కూడా మనకు ఇమీడియట్గా డిటెక్ట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక కెమెరాలు ఉన్నాయని తెలిస్తే దొంగతనాలు కానీ క్రైమ్ కూడా ఆగిపోతుంది. ఇది ఒక్కసారి మరి ఒక్కసారి పోలీస్ తరఫున ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే, నిన్న మేము ఈ గుండ్ల సింగారం దగ్గర ఏది రోడ్డు మీద కేకులు కడిగేసి కొంచెం హంగామా చేస్తే ఇమీడియట్గా వస్తే మేము డివిజన్ ఫోర్స్ అంతా పోయి కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. పబ్లిక్ అందరికీ హెచ్చరిక ఒకటి ఏంటంటే, నడి రోడ్డు మీద కానీ తర్వాత పబ్లిక్ ప్లేస్లలో ఈ కేకులు కడిగేసుడు, కత్తులు దింపుడు ఇవన్నీ చేస్తేనైతే చట్టరీత్యా చాలా సివియర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పోలీసులు ఎన్ని రకాలుగా యాక్షన్ చేస్తారో అన్ని రకాలుగా యాక్షన్ వాళ్ళ మీద చేయడం జరుగుతుంది. ఇది ఒకటైతే మా డివిజన్ తరఫున పబ్లిక్ యూత్కు హెచ్చరిక చేస్తున్నా. ఏదైనా ఉన్నట్టయితే మీరు పర్మిషన్ తీసుకొని, లేకుంటే మీ ఇంట్లల్లో కానీ తర్వాత ఎక్కడన్నా ఫంక్షన్ హాల్లో చేసుకోవచ్చు, మేము దానికి సపోర్ట్ చేస్తాం. కానీ వితౌట్గా పబ్లిక్ మీద న్యూసెన్స్ చేసుకుంటూ రోడ్డు మీద వచ్చి కేకులు కడిగేసి ఇది ఫైర్లు చేసుడు ఇట్లా ఇటువంటి చేస్తున్నైతే ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ఈ వదిలిపెట్టలేదు కాబట్టి ఈ తరఫున అందరికీ పబ్లిక్ తెలియజేస్తున్నాం. Thank you. Any question?
ఇప్పుడు అక్కడ బర్త్డేలు చేసుకుంటారు, ఓకే, వాళ్ళని తొందరగా తీసుకొని వచ్చారు. మీరు ఎక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చినారో దాని పక్కనే గుడం అది ఇది ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళ దగ్గర.
అది ఉంది మాకు దానిపైన, అందుకే ఇటువంటి గుడంబాలు చర్యలు తీసుకున్నాము. తర్వాత అక్కడ ఇది ఈ డ్రగ్స్ అది ఎన్డీపీఎస్ కూడా నడుస్తుంది, అది కూడా చర్యలు తీసుకున్నాం.
బెల్ట్ షాప్స్ కూడా సీజ్ చేసారు. కేసులు
అవి కొన్ని ఎక్స్పోజ్ అయితే మేము చేసినాయి. ఇక నుండి కూడా ఏమేమి చేస్తున్నామని తెలుసుకుంటాం. అక్కడ ముఖ్య కారణం ఏంటంటే ఆ కెనాల్ పైన డబ్బాలు కొంచెం ఏర్పాటు చేయడం జరిగింది. ఏడనేది వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తున్నాం. ఈ 2 to 3 డేస్లో నోటీసులు ఇచ్చేసి ఇమీడియట్గా షిఫ్ట్ చేయమంటాం. ఎందుకంటే public place at the same time అది నేరోగా అవుతుంది, అక్కడ ఉండే వరకు యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. మున్సిపాలిటీ వరకు లెటర్ పెడుతున్నాం. తర్వాత అది కెనాల్ వాళ్ళ కూడా లెటర్ పెడుతున్నాం, ఎస్ఆర్ఎస్ కెనాల్ వాళ్ళకి పెట్టి వాళ్ళ ద్వారా విత్ ఇన్ 1 వీక్లో కూడా డబ్బాలు తీసుకునేందుకు మేము ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది.
ఇంకోటి సార్, చిన్న ఆరోపణ. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే వాళ్ళు బర్త్డే బాయ్లను తీసుకొని వచ్చినారో దాని పక్కనే వాళ్ళు తాగేటోళ్ళని ఎవరిని కూడా ఏమీ అనకుండా వచ్చేసారు.
అట్లేం లేదు, నిన్న మనకి ఎంతవరకు దొరికిండ్రో అంతవరకు తీసుకోవడం జరిగింది. వాళ్ళ ద్వారా పేర్లు అన్నీ వచ్చినాయి మాకు, వాళ్ళపైన చట్టరీత్యా అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నిందితులు ఏ ప్రాంతం వాళ్ళు? నిందితులు ఏ ప్రాంతం వాళ్ళు?
నిందితులంతా శివనగర్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా ఇది Warangal ఏరియా శివనగర్కి సంబంధించిన వాళ్ళు.
ఎందుకు సార్ శివనగర్ నుంచి ఎక్కువ
అది
శివనగర్ నుండి దొంగతనాలు అట్లాంటి ఏం లేదు, కొంచెం స్లమ్ ఏరియా ఉంటుంది, అక్కడ ఎక్కువ పాపులేషన్ ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో అట్లాంటివి కూడా ఏం లేదు.
స్లమ్ ఏరియా.
మనం ఒక ఏరియాను ప్రత్యేకంగా క్రిమినల్స్ ఉన్న వాళ్ళని చెప్పలేము. బట్ ఏంటంటే ఆ ఏరియాలో ఎక్కువ పాపులేషన్ ఉంటుంది, కొంచెం
మాస్ ఏరియా కదా,
మాస్ ఏరియా కాబట్టి
చర్యలు ఏ విధంగా తీసుకుంటారు?
ఇక ఆ ఏరియాకి సంబంధించి మనం మాట్లాడేందుకు అవకాశం.
మన డివిజన్ కాదు కదా.
సార్ ఇంకో విషయం సార్, ఇంకో విషయం, ఇప్పుడు చెత్త ఏరుకునే వాళ్ళు గుండ్లసింగారంలో కూడా కొంతమంది ఉన్నారు సార్.
నా డివిజన్ గురించి అడుగు చెప్తా.
వాళ్ళకు కూడా కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చిన
అదే అందుకే ఇప్పుడు ఎటువంటి మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్పమని చెప్తున్నాం. ఏమైనా ఫొటోస్ తీసుకున్నా కూడా ఇప్పుడు నైట్ కూడా మా బ్లూ కోట్ వాళ్ళు ఏమైనా సస్పిషియస్గా అంటే ఫొటోస్ తీసుకోమని చెప్తున్నాం. ఫోటో తీసుకుంటే ఒక డిటరెంట్ ఏర్పడుతుంది.
మా వాళ్ళందరూ
ఎందుకంటే వీళ్ళు కూడా ఏమైనా తర్వాత వాళ్ళు ఏమైనా ఆధార్ కార్డులను కూడా మేము క్యాప్చర్ చేస్తున్నాం. అట్లా కూడా పబ్లిక్ ఎవరైనా ఉన్నట్టయితే వీలైతే మీరు ఫోటోలు తీసుకొని పెట్టుకుంటే ఇమీడియట్గా రేపు మనకు ఒక క్లూ అనేది ఏర్పడుతూ ఉంటుంది. లేదు అంటే మాకు చెప్పినా కూడా ఇమీడియట్గా మా వాళ్ళు వచ్చేసి బ్లూ కోట్ వాళ్ళు పెట్రోల్ కార్ వాళ్ళు వచ్చేసి వెరిఫై చేస్తారు.
అంటే వీళ్ళకి సంబంధించిన దొంగ దొంగలు కాదు సార్, వీళ్ళకి సంబంధించిన కొత్త ఇదే వృత్తి చేసుకునే ఐరన్ అయినా ఈ చెత్త ఏరుకునే వాళ్ళు గుండ్లసింగారంలో ఒక 10 ఫ్యామిలీస్ ఉన్నాయి సార్.
నిన్న కూడా ముగ్గురిని 109లో బైండ్ ఓవర్ యాక్షన్ చేసాం.
వాళ్ళు మీ తరపున ఏమన్నా వాళ్ళకు అంటే
ఒకసారి వెరిఫై చేస్తాం. ఎందుకంటే వాళ్ళ యాక్సిడెంట్ ఏమున్నాయి అనేది, అంటే ఇప్పుడు క్యాస్ట్ వాళ్ళు చేసిరని చెప్పేసి మనం అంత క్యాస్ట్ను అట్లా అంటే తప్పు అది. బట్ వాళ్ళు ఎటువంటి చేస్తున్నారో ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది.
వీళ్ళు
నిన్న కూడా కొంచెం డౌట్ వస్తే ఒక ముగ్గురిని కూడా మేము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎందుకంటే సస్పీషియస్గా కనబడితే, అంటే ఇప్పుడు బైండ్ ఓవర్ ఏంటంటే మనం పెట్రోలింగ్ టైంలో ఏమైనా సస్పీషియస్గా ఉండి వాడు సరైన కారణాలు చెప్పకుండా, అంటే క్రైమ్ ఏం చేయరు వాళ్ళు చేయాలనుకో, మేము దాన్ని వాళ్ళని రికార్డుకి తీసుకొచ్చుకుంటాం, బైండ్ ఓవర్ చేసి వదిలిపెడతాం అన్నమాట.
రికార్డ్
Okay, thank you madam.
Full cash
China మంది
China manja సీరియస్గా ఏంటంటమ్మా, ఇప్పుడు అందులో అది బ్యాన్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మాకు ఎక్కడ వీలైతే అక్కడ మేము ఏది రైడ్ చేస్తున్నాం, దొరకబడుతున్నాం.
కేసులు కడుతున్నారు.
నిన్న కూడా Hanamkonda లో ఒక కేసు అయింది. దాదాపు ఇప్పుడు మా డివిజన్లో 4 కేసెస్ వరకు అయిపోయినాయి. అది ఎక్కడున్నా కూడా ఇమీడియట్గా మీకు
ఇంకా రెండు పెట్టు.
ఇప్పుడు ఒకసారి డిసిషన్ తీసుకున్న తర్వాత అది వస్తూనే ఉంటుందమ్మా. వస్తున్నా కూడా దాన్ని ఎక్కడెక్కడ కట్టడి అవుతుంది, ఇక్కడని కాదు. ఇప్పుడు అట్లాంటి ఎన్డీపీఎస్ మనం ఎన్ని కేసులు పెడుతున్నా వస్తూనే ఉంటుంది. కాబట్టి కొన్ని రోజుల వరకు ఇదంతా ఎరాకిటర్ అయిపోతుంది. అంటే పబ్లిక్ కూడా వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎవరి మీద అంటారు,
అమ్మే వాళ్ళ మీద.
అందువల్ల.
అమ్మే వాళ్ళ మీద యాజ్ పర్ లీగల్గా ఎంత ఉంటుందో మనకి ఎంత వెళ్ళిపోతాం, అరెస్ట్ చేస్తున్నాం, వాళ్ళకు ఛార్జ్షీట్ వేస్తాం, దానిపైన కోర్టు వారు శిక్ష అది విధిస్తారు.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.